హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో సప్తర్షుల్లో రెండో వారైన అత్రి మహర్షి జీవిత కథని తెలుసుకుందామండి. మనం గోత్రాలలో ఆత్రేయస గోత్రం అని వింటూ ఉంటాం కదా, అది అత్రి మహర్షి నుంచి ఉద్భవించింది. అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో మొదటివాడు. బ్రహ్మదేవుడు ఇతన్ని సృష్టి కార్యంలో సహాయం చేయటానికి పుట్టించాడు. అత్రి మహర్షి ఒక అనుకూలమైన స్థానాన్ని చూసుకొని తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. ఆయన చేసిన ఘోరమైన తపస్సు వల్ల అతని కళ్ళల్లోంచి ఒక తేజస్సు బయటకి వచ్చి అది భూమి ఆకాశాలు మొత్తం వ్యాపించిపోతుంది. అలా వచ్చిన తేజస్సుని భూమి ఆకాశాలు తట్టుకోలేకపోవడం వల్ల అది సముద్రంలో కలిసిపోతుంది. ఇది తెలుసుకున్న బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి పెళ్ళి అయ్యాక ఆ తేజస్సులో కొంత భాగంతో చంద్రుడు తనకు కుమారుడై పుడతాడని, మిగిలిన తేజస్సు సముద్ర మదనం సమయంలో వచ్చి చంద్రుడిని చేరుతుందని వరమిస్తాడు. కొంతకాలానికి అత్రి మహర్షికి కర్దమ ప్రజాపతి కూతురు అనసూయతో వివాహం జరుగుతుంది. ఆమె అత్రి మహర్షికి నిత్యం సేవలు చేస్తూ ఎంతో గొప్ప పతివ్రతగా పేరు తెచ్చుకుంది. ఒకరోజు త్రిమూర్తులు ముగ్గురు ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించటానికి అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించటానికి వచ్చామని చెప్తారు. అత్రి మహర్షి ఎంతో ఆనందంతో వారికి అన్ని మర్యాదలు చేసి భోజనానికి కూర్చోమని ప్రార్థిస్తారు. అప్పుడు త్రిమూర్తులు వారు అన్నం తినాలంటే వడ్డించే స్త్రీ వివస్త్ర అయి ఉండాలని అంటారు. అనసూయాదేవి అంగీకారంతో అత్రి మహర్షి సరే అని మాటిస్తాడు. వాళ్ళు భోజనానికి కూర్చోగానే అనసూయ వారి మీద మంత్రం జలం చల్లి చంటి పిల్లలుగా మార్చి వారి ఆకలిని తీర్చి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. ఇది తెలుసుకున్న వారి భార్యలు అత్రి ఆశ్రమానికి వచ్చి అతనిని అనసూయాదేవిని వేడుకొని ఆ పసిపిల్లల్ని మళ్ళీ త్రిమూర్తులుగా పొందుతారు. అప్పుడు ఆ త్రిమూర్తులు మా ముగ్గురి అంశతో మీకు మేము సంతానంగా పుడతామని చెప్పి వెళ్ళిపోతారు. చాలా కాలం పిల్లలు కలగపోవటంతో అత్రి మహర్షి భార్యతో కలిసి 100 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దానివల్ల కొన్నాళ్లకు అత్రి మహర్షి కంటిలోంచి చంద్రుడు, అనసూయాదేవి గర్భంలోంచి దత్తాత్రేయుడు, దుర్వాసుడు పుడతారు. పిల్లలు పుట్టాక తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని తన భార్యని అడుగుతాడు అత్రి మహర్షి. దానికి అనసూయ పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళు కాస్త పెద్దయ్యాక వెళ్దామని చెబుతుంది. జీవనం సాగించటానికి ధనం అవసరం అవ్వటంతో అత్రి మహర్షి పృథు చక్రవర్తి దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో అశ్వమేధ యాగం చేస్తున్న పృథు చక్రవర్తి ఆ గుర్రాన్ని రక్షించటానికి తన కొడుకుతో వెళ్ళమని అత్రి మహర్షిని అడుగుతాడు. దానికి ఒప్పుకున్న వాళ్ల వెంట వెళతాడు.
అయితే పృథు చక్రవర్తి వైభవాన్ని చూడలేక ఇంద్రుడు ఆ గుర్రాన్ని దాచేస్తాడు. అత్రి మహర్షి తన దివ్య దృష్టితో చూసి ఆ విషయాన్ని పృథు చక్రవర్తి కొడుక్కే చెబుతాడు. దానితో అతడు ఇంద్రుడిని జయించి అశ్వాన్ని వెనక్కి తెస్తాడు. అశ్వమేధ యాగం పూర్తయ్యాక పృథుడు ఇచ్చిన ధనాన్ని తీసుకెళ్లి తన పిల్లలకిచ్చి అత్రి మహర్షి అనసూయాదేవితో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అలాగే ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగి అందులో రాహు వేసిన అస్త్రాలకి సూర్యచంద్రుల వెలుగు తగ్గి లోకమంతా చీకటిమయం అవుతుంది. అప్పుడు అత్రి మహర్షి తన చూపులతోనే రాక్షసులందరినీ చంపేస్తాడు. అత్రి మహర్షి రచించిన ఆత్రేయ ధర్మశాస్త్రంలో దాన ధర్మాలు, జపతపాలు, పూజా విధానం, దేవతా ప్రతిష్ట మొదలైన వాటి గురించి చెప్పబడింది. దత్తపుత్రుడిని స్వీకరించటం అనే దాని గురించి మొట్టమొదట ప్రవేశపెట్టింది అత్రి మహర్షి. సప్త ఋషుల్లో ఒకరైన అత్రి గురించి, అతని భార్య అయిన అనసూయాదేవి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.